అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ కాళ్ళ మంటలు, అరచేతులు అరకాళ్ళ మంటలు వస్తూ ఉంటాయి కదా, దానికి కారణాలు మనం మాట్లాడుకోవట్లేదు ఇప్పుడు. ఈ డయాబెటిక్ న్యూరోపతితో రావచ్చు, లేకపోతే విటమిన్ డెఫిషియన్సీతో రావచ్చు, ఏదైనా కారణాలు కావచ్చు. మనకున్నటువంటి నర్వ్స్ అనేటివి అది ఇరిటేట్ అవుతాయి, దానివల్ల మనకు నొప్పి వస్తూ ఉంటుంది. దీన్ని వదిలించుకోవాలంటే యాక్చువల్ చెప్పాలంటే బయట కరెక్ట్ మెడిసిన్ లేదు దీనికి, ఏదో మేనేజ్ చేసుకోపోందని చెప్తుంటారు. అదేదో మేనేజ్మెంట్ మనం చేసుకోవచ్చు కదా, మనం అంటే ఇంట్లో, అదేనండి మన మెడికల్ షాప్లోనే. దీనికి నేను మెడిసిన్ చెప్తాను ఈరోజు. దీనికి మీకు కావాల్సింది మిరియాలు. ఓకే, మిరియాల్లో పైపరిన్ అని చెప్పి ఉంటుంది, అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అది, అలాగే మీకున్నటువంటి నర్వ్ ఎండింగ్స్ కూడా అది స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది, సూతనింగ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎక్కడైతే మనం అప్లై చేస్తామో అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, వాసో డైలేటర్ అంటారు దాన్ని. ప్లస్ అనాల్జెసిక్ లాగా పనిచేస్తుంది. మీరు బయట ఏదైనా మెడిసిన్ మీరు తీసుకున్నారు అనుకోండి, పెయిన్ కోసం ఏదైనా వాడితే కాస్త నొప్పి తగ్గినట్టు ఎలా అనిపిస్తుంది అంటే అనాల్జెసిక్ అంటే ఉన్నటువంటి నర్వ్ ఎండింగ్స్ని రిలాక్స్ చేస్తుంది, పెయిన్ గేట్ మెకానిజం అంటారు. కాబట్టి ఈ పెప్పర్, ఓకే, మిరియాల చూర్ణం కావాలి. దాంతోపాటు మీకు కావాల్సింది ఆవు నెయ్యి. ఆవు నెయ్యి మాత్రమే వాడాలి, గేదెది అది కాదు. ఓకే, అందుకని మీకు ఆవు నెయ్యి అంటే బయట షాపులో దొరికేది కాదు. ఆవు పాలు తెచ్చుకొని దాన్ని కొంచెం ఓపిక్గా తోడు పెట్టుకొని, ఓకే, వెన్న తీసి దాని నుంచి తయారు చేసుకుని, మన మెడికల్ షాప్లో ఎప్పుడు ఉండాలని చెప్పాం కదా, ఎప్పుడు అవసరం పడుద్దో మనకే తెలియదు కదా. కాబట్టి ఆవు నెయ్యి. ఇప్పుడు ఏం చేయాలంటే మిరియాల చూర్ణాన్ని ఒక ఐదు గ్రాములు తీసుకోండి. ఓకే, ఆవు నెయ్యి మనం ఏదైతే అనుకున్నామో అది ఫిఫ్టీన్ ఎంఎల్ కావాలి, అంటే ఫిఫ్టీన్ గ్రామ్స్ లెక్క కూడా తీసుకోవచ్చు. బాగా గడ్డగట్టింది అనుకోండి గ్రాములో తీసుకోండి, అది ఐదు గ్రాములు తీసుకోండి. ఇది గడ్డగట్టినటువంటి ఆవు నెయ్యి పదిహేను గ్రాములు తీసుకోండి. రెండు తీసుకొని ఒక పెంకలో ప్యాన్లో ముందు నెయ్యి వేసేసి దాంట్లో ఇది వేసేసేయండి. డైరెక్ట్గా వేసి, అంటే మనము మిరియాల పొడి దంచినప్పుడు కొంచెం లోపల తెల్ల తెల్లగా ఉంటుంది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆవు నెయ్యిలో వేసిన తర్వాత అది కొంచెం లైట్గా సన్న సెగ మీద వేడి చేస్తూ ఉంటే అది కాస్త డార్క్ అయిపోతుంది, మొత్తం ఒకటే కదా, ఎక్కడ తెల్లగా కనిపించొద్దు. ఓకే, మిరియాలు కచ్చా పచ్చాగా దంచాలి, మరీ దాన్ని మిక్సీలో గ్రైండర్లో వేసేస్తే లాభం లేదు, దానివల్ల యూజ్ ఉండదు, అసలు ఏం అర్థం కాదు, ఎంత మనం ఉడికించాం కూడా తెలియదు కాబట్టి. కాబట్టి కచ్చా పచ్చగా చేస్తే తెల్లగా ఉందా లేకపోతే నల్లగా అయిందా ఎర్రగా అయిందా మనకు తెలుస్తూ ఉంటుంది. సో దాన్ని వేసి దీన్ని సన్న సెగ మీద వేడి చేయండి. ఆ కలర్ మారిపోయిన తర్వాత దాన్ని దించేసుకొని ఆ నూనెని మీరు గాజు బాటిల్లో పెట్టుకోండి. దాంతో కొంతమంది ఏం చేస్తారంటే మిరియాలు వడగట్టేస్తారు, కొంతమంది దాంట్లో కలుపుకుంటారు. ఎలా చేసినా పర్లేదు. కాకపోతే ఏమవుతుందంటే మిరియాలు వడగడితే కొంచెం అంతవరకు పవర్ అవుతుంది, దాంట్లో ఉంచితే ఇంకాస్త మెల్లగా దాంట్లో ఉన్నటువంటి పైపరిన్ అవి వస్తూ ఉంటాయి కాబట్టి ఇంకాస్త ఎఫెక్టివ్గా ఉంటుంది. కాకపోతే దీనికి ఇంకో ప్రాబ్లం కూడా ఉంటుంది, లాస్ట్కి వచ్చేసరికి మరీ కాన్సన్ట్రేటెడ్ అయిపోతుంది కదా, కొన్ని వాళ్ళు దానివల్ల కొంచెం అలర్జీలు రావచ్చు. అందుకని సేఫ్ సైడ్ ఎందుకు రోజు కొంత చేసుకుంటే సరిపోతుంది కదా. కాబట్టి దాన్ని గాజు బాటిల్లో పెట్టేసుకొని మీరు మీ చేతులకి కాళ్ళకి మంటలు పుట్టేదానికి మీరు పూసుకుంటూ ఉంటే మంటలు తగ్గుతాయి. ఇంకోటి ఏం తెలుసా, దీన్ని ఫుడ్లో కూడా కలిపి తీసుకోవచ్చు. అన్నం అన్నంలో దీన్ని కలుపుకొని తీసుకుంటే ఫస్ట్ ముద్ద మనం తినబోయేది కూర పచ్చడి ఏదో తింటాం కదా, దానికి ఫస్ట్ ఒక రెండు మూడు ముద్దలు దీంతో కానీ తిన్నామంటే అది కూడా ఇంటర్నల్గా లోపలికి వెళ్ళి కూడా మీకున్నటువంటి నర్వ్స్ కండిషన్ సూతనించేస్తూ ఉంటుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది చెప్తున్నా. సింపుల్, ఒకసారి తయారు చేసుకుంటే అదేం చెడిపోయేది లేదు, వాడుకుంటూ ఉండొచ్చు. బాగుంది కదా, చేసి చూడండి. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి షార్ట్ అండ్ స్వీట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.